అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల పెద్ద శుభవార్త అందుతుంది. మరి వార్త వినగానే మీ మూడు ఒక్కసారిగా మంచిగా మారిపోతుంది. మీరు మీ పార్ట్నర్తో కలిసి సినిమాకు వెళ్లే ప్రయత్నాలు కూడా చేస్తారు. మీకు ధనలాభం కూడా కలిగే ఖచ్చితమైనటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క సంతోషం రెట్టింపు అవుతుంది. ఉద్యోగస్తులు విధుల్లో ఆటంకాలు తొలగి ఊరట చెందుతారు. పారిశ్రామిక రాజకీయవేత్తలకు ఆశ్చర్యకరమైన అవకాశాలు అందుతాయి. విద్యార్థులు సంతోషకరంగా గడుపుతారు. మహిళలకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. పసుపు రంగు దుస్తులను దానం చేసి శ్రీరామరక్ష స్తోత్రాలు పఠించడం ద్వారా వీరి దోషాలు పరిహారం అవుతాయి. ఇక ఆర్థిక వ్యవహారాల సమస్యలు తొలగించబడతాయి. ఆలోచనలపై ఒక అంచనాకు రాలేకపోతారు. కాబట్టి మరి ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోకండి. వివాదాలకు ఈరోజు దూరంగా ఉండండి. ఆప్తులత కారణంగా విభేదాలు అవుతాయి. మీరు కోపాన్ని నియంత్రించుకోండి. దేవాలయాలను సందర్శించండి. కాంట్రాక్టులు శ్రమ అనంతరం దక్కవచ్చును. మరి ఈ రోజు మరి వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు సామాన్య లాభాలు అందుతాయి. ఉద్యోగస్తులకైతే మార్పులు అయితే ఉండవచ్చు. చిత్ర పరిశ్రమ వారు, పరిశోధకులు కొత్త ఇబ్బందులు ఎదుర్కొంటారు. విద్యార్థులు కష్టానికి తగిన ఫలితం అందుకోలేకపోతారు. మరి మహిళలకు ఆస్తి వివాదాలు ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు లేత ఎరుపు రంగు దుస్తులను దానం చేసి గణేష స్తోత్రాలు పఠించాల్సి వస్తుంది. ఈరోజు మరి పరిస్థితులు కొంత అనుకూలించి కార్యక్రమాలు కూడా చేపడతారు. ఆదాయం మెరుగుపడిన అప్పుల బాధలు కూడా తీరుతాయి. ఆలోచనలు కార్యరూపం దాల్స్తాయి. చిన్ననాటి మిత్రుల నుంచి అందిన సమాచారం ఈ రోజు సంతోషాన్ని కలిగిస్తుంది. కుటుంబ పరంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తల అంచనాల మేరకు లాభపడతారు. ఉద్యోగులకు పనివారం నుండి కొంత విముక్తి లభిస్తుంది. రాజకీయవేత్తల, చిత్ర పరిశ్రమ వారిపై ఒత్తిళ్లు అనేవి తగ్గుతాయి. విద్యార్థుల అవకాశాలు అప్రయత్నంగా మరి దక్కించుకోవడం జరుగుతుంది. మహిళలకు స్వల్ప ధనలాభం ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు ఉన్నవారు గులాబీ రంగు దుస్తులను దానం చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా మేలు కలుగుతుంది. దూర ప్రాంతాల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. ఆదాయం ముందు కంటే కాస్త మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులు మీకు తగు విధముగా సహాయం పడతారు. గతంలోని సంఘటనలు గుర్తుకు వస్తాయి. కొత్త విషయాలు తెలుసుకుంటారు. విద్యార్థులకు ఊరట లభించే సూచనలు ఉన్నాయి. వాహనాలు, స్థలాలు కొంటారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు పెట్టుబడుల అన్వేషణ లభిస్తుంది. మరి ఉద్యోగులకు మరింత ఉత్సాహం లభిస్తుంది. రాజకీయవేత్తలు, క్రీడాకారులకు ఉత్సాహవంతంగా ఉండటానికి ప్రయత్నాలు జరుగుతాయి. మహిళలకు ఆశ్చర్యకర ఫలితాలు అందుతాయి. బంగారు రంగు దుస్తులను దానం చేసి హయగ్రీవ స్తోత్రాలు పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. లక్కీ సంఖ్య 72, లక్కీ కలర్ కాషాయం. పరిహారంలో ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి, మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.